మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. ఈ రోజు మనం జిల్లా కేంద్రంలోని ఎన్జిఓస్ కాలనీలో ఉన్నాము. ఇదే కాలనీకి చెందిన శ్రీ కిషన్ శర్మ మరియు శ్రీమతి స్వరూప రాణి గారి ఆ, రెండవ కుమారుడు. ఇతను వైద్య విద్యను అభ్యసిస్తున్నారు. లాక్డౌన్ సమయంలో కాలక్షేపం కోసం నేర్చుకున్నటువంటి వేణుగానం క్రమం తప్పకుండా సాధన చేస్తూ ఈ రోజు విశిష్ట ప్రతిభ కనపరుస్తున్నారు. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ రోజు తెలుసుకుందాం రండి. హలో వశిష్ట, కంగ్రాచులేషన్స్. చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తూ ఆ, వీణుల విందైనటువంటి వేణుగానంతో అందరినీ అలరిస్తున్నారు. చేసేది ఆ, వైద్య విద్య అయినా, అంటే వైద్య విద్య నేర్చుకుంటూనే సో ఇందులో కూడా చాలా మెలకువలు సంపాదించారు. చాలా మంది చేత ఈ రోజు ప్రశంసలు అందుకుంటున్నారు. చాలా సభల్లో కూడా వాయించారు. సో మరి ఎలా మీకు ఈ ఆ, వేణుగానాన్ని నేర్చుకోవాలన్న ఆసక్తి, అలాగే ఇందులో ఇంత ప్రతిభ కనపరచడానికి కారణం ఏంటి?
నేను చిన్నప్పటి నుంచి త్రీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి నాకు మ్యూజిక్ పైన ఆటోమేటిక్ గా పట్టు ఉంది. త్రీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ లో ఫస్ట్ సాంగ్ నేను పాడాను మా తాతయ్య వాళ్ళ ఫంక్షన్ లో. సో అలా నేను సింగర్ గా నా మ్యూజిక్ కెరీర్ అనేది స్టార్ట్ అయింది. కానీ వేణుగానం అనేది లాక్డౌన్ టైంలో నాకు కృష్ణుడి పైన అపారమైన భక్తి పెరిగి, ఆ తర్వాత మా అన్నయ్య ఒక ఫ్లూట్ జస్ట్ ఆడుకుంటాడు కదా అని కొనిచ్చ కొనియడం జరిగింది. దాని వల్ల నేను ఒక ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్ గా ప్రాక్టీస్ చేశాను ఆ కృష్ణుడి పైన భక్తితో. ఆ ప్రాక్టీస్ చేస్తూ ఆటోమేటిక్ గా వచ్చేసింది.
ఓకే, సాధారణంగా ఆ, యువత rock music, pop music, jazz music ఇలాంటి మ్యూజిక్లపై ఆసక్తి కనపరుస్తుంటారు. మీరు కూడా ఇప్పుడు హైదరాబాద్ లో వైద్య విద్యను అభ్యసిస్తూ మరి ఇలాంటి శాస్త్రీయ సంగీతం వైపు రావడానికి అంటే మీకు పూర్తిగా ప్రేరణనిచ్చింది ఎవరు? అంటే లోకల్ గా మీరు ఎవరి దగ్గరైనా మెలకువలు నేర్చుకున్నారా?
ముందుగా నేను ఓన్ గా ప్రాక్టీస్ చేశాను. నాకు మెలకువలు ముందుగా నేర్చుకోవడం అసలు నాకు శృతి, లయ లేకుంటే ఈ సరిగమలు ఇలాంటివి ఏం తెలియదు. కానీ తర్వాత కొద్ది రోజులు ప్రాక్టీస్ చేసి ఏ సాంగ్ ఏ సాంగ్ చూసినా ఆటోమేటిక్ గా అలా నేర్చ వచ్చేస్తుంది. సో అది చూసి మా మామయ్య ఆ, వీడికి ఆ, శృతి, లయ ఇవి కూడా నేర్పిస్తే బాగుంటుందని చెప్పేసి కొన్ని రాగాలు నేర్పించడం జరిగింది. మా మామయ్య శ్రీ దేశపతి శ్రీనివాస్ శర్మ గారు.
ఓకే, అంటే మరి ఆ, ఇంత మంచి ప్రావీణ్యం సంపాదించారు. మరి మీరు ఏదైనా సభల్లో మీరు పాల్గొన్నారా? మీరు కచేరీలు ఏమైనా చేశారా? మీ ప్రావీణ్యాన్ని ప్రదర్శించారా?
త్యాగరాజు గాన సభల్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేశాను. అండ్ ఉడాన్ డెంటల్ కాన్ఫరెన్స్ లో టూ టైమ్స్ పాల్గొన్నాను. ఉడాన్ డెంటల్ కాన్ఫరెన్స్ లో పాల్గొన్నప్పుడు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. అండ్ మా కాలేజ్లో ఎవ్రీ ఇయర్ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటాయి అండ్ ఎప్పుడు ఇస్తూనే ఉంటాను.
ఓకే, మరి మీ ఆ, వీణుల విందైనటువంటి సంగీతాన్ని ఈ రోజు మా కోసం ఏదైనా ప్రదర్శిస్తారా? ఒకటి రెండు.
ఆ, ఇప్పుడు వశిష్ఠ శర్మ గారి తల్లిదండ్రులు ఉన్నారు మనతో. మరి వశిష్ఠ శర్మ గారు వేణుగానాన్ని నేర్చుకోవడంలో వారికి ప్రేరణగా ఎవరు నిలిచారు, ఇటువైపు ఎలా ఆసక్తి కలిగింది, దానికి సంబంధించినటువంటి నేపథ్యం గురించి తెలుసుకుందాం. ఆ అమ్మ నమస్తే.
నమస్కారం అండి.
ఆ అంటే ఇప్పుడు వశిష్ఠ శర్మ ఓవైపు వైద్య విద్యను అభ్యసిస్తూనే ఇటు వేణుగానం కూడా నేర్చుకుని సాధన చేసి క్రమం తప్పకుండా దీంట్లో మంచి పేరు సంపాదించుకున్నారు. మరి ఎలా సాధ్యమైంది?
సార్, వశిష్ఠ చిన్నప్పటి నుంచి కూడా కొంచెం టాలెంటెడే, మల్టీ టాలెంటెడ్. వాడికి త్రీ ఇయర్స్ నుంచే కొంచెం పాటలు వోకల్గా పాడే అలవాటు ఉండింది. తర్వాత తర్వాత ఏమైందంటే ఆ కోవిడ్ టైంలో అప్పుడు ఫ్రీగా ఉండేది. అప్పటికే ఎంబీ బీడిఎస్ జాయిన్ అయ్యాడు. ఇప్పుడు ఫ్రీ ఉండింది, ఏం చేయాలని ఆలోచన వచ్చి కొంచెం ఫ్లూట్ తెప్పించాడు వాళ్ళ అన్నయ్య. ఫ్లూట్ తెప్పిస్తే ఒక ఫిఫ్టీన్ డేస్ దాన్ని ప్రాక్టీస్ చేస్తే అనర్గళంగా అది దాంతో అదే వస్తుంది. అది అమ్మవారి యొక్క కటాక్షం వాడికి ఉంది కాబట్టి అది అనర్గళంగా వచ్చింది. దాంతో మేము కొంచెం ప్రేరేపించి ఇంకా కొంచెం ప్రాక్టీస్ చేయమని, వాడికి చాలా టైం కేటాయించమని చెప్పి చెప్పేవాళ్ళం, బాగా సహకరించే వాళ్ళం. వాడు అసలు మా ఇంటి పక్ చుట్టుపక్కల వాళ్ళని మెచ్చుకోవాలి, వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది పడ- పెట్టలేదు. ఇంత డిస్టర్బ్ చేసినా వాడు చాలా ప్రాక్టీస్ చేశాడు. ఇది ఆ, చాలా డైలీ ఒక టెన్ అవర్స్ అన్న ఒక్కోసారి కూర్చున్నాడు. ఆటోమేటిక్ గా ఇక వస్తూనే ఉన్నాయి వాడికి. ఆ ఆ పక్కన మెడిసిన్ చేస్తూ మేము ఏం చేసినాం అంటే అసలు డెంటల్ డిస్టర్బ్ కావద్దు కాలేజ్ అని చెప్పి కొంచెం తగ్గించాం అప్పుడు. తర్వాత తర్వాత ఆ కాలేజీలు కూడా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాడు. ఇంకా కొంచెం మెలకువలు దేశప శ్రీనివాస్ గారు మా బావగారు ఇక్కడ స్వరసాధన, ఆయన సంగీతంలో కొంచెం మెలకువలు నేర్పాడు. దాంతో అనర్గళంగా ఇంకా కచేరీలు చేసే స్థాయికి వచ్చాడు. ఇది వాడి గొప్పతనము, వాడికి ఆ అమ్మవారి యొక్క కృపతోటి వాడికి మంచి టాలెంట్ వచ్చింది. ఇంకా ముందు ముందు కూడా అట్లాగే వస్తుందని మేము ఆశిస్తున్నాం. Thank you.
అమ్మ మీరు చెప్పండి, మరి వశిష్ఠ శర్మ ఆ, ఇంత బాగా వేణుగానం నేర్చుకుని ఇప్పుడు అందరి చేత ప్రశంసలు పొందుతున్నారు. సో వాళ్ళ వాళ్ళ కాలేజ్ ఉత్సవాల్లో కూడా అలాగే త్యాగరాయ గాన సభల్లో కూడా మంచి అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరిచారు కదా. ఒక తల్లిగా మీరు ఎలా అనుభూతి చెందుతున్నారు?
చాలా రిలాక్సింగ్ గా ఉందండి మాకు. చాలా అంటే చాలా హ్యాపీ. అసలు మా బాబు చిన్నప్పటి నుంచి మల్టీ టాలెంటెడ్. అసలు మేము చిన్నప్పుడే ఆ, అనుకున్నాం వీడు బెస్ట్ సింగర్ అట్లా అవుతాడని, కానీ ఫ్లూటిస్ట్ అవుతాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము. అసలు లాక్డౌన్ టైంలో ఫ్లూట్ తెప్పిస్తే అసలు వాయించడం ఒక ఫిఫ్టీన్ డేస్ కొంచెం ఆ, ఇబ్బంది పడ్డాడు. తర్వాత అవలీలగా ప్రతి సాంగ్ వాయించేస్తా. అసలు మేము షాక్ అయిపోయాం, అసలు ఏంటి ఇలా వచ్చేస్తుంది, అమ్మవారి కృప కాకుంటే ఏంటి అని అనుకున్నాం మేము. దాని తర్వాత ఈ education ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాం. రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ బాగా చేయగలుగుతున్నాడు. మేము అసలు ఆశ్చర్యపోయాం, బాబు ఇంత బాగా వాయిస్తున్నాడు, ఇన్- ఇన్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నాడు. ఈ రోజు మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందనండి. చిన్నప్పటి నుంచి కూడా వోకల్స్ పాడేది, చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు వోకల్స్ పాడితే. స్కూల్లో కూడా ఏ ప్రోగ్రామ్ అయినా కానీ ప్రతి ప్రోగ్రామ్ కి వశిష్ఠ ఆ సాంగ్ పాడంది అసలు ప్రోగ్రామ్ కాకపోయే స్కూల్లో. ఆ జ- అందరూ అనేవాళ్ళు జూనియర్ బాలసుబ్రహ్మణ్యం అని చెప్పి జోగా ఆ, బాబును అంత బాగా సాంగ్ ప్లే చేసేవారు. కానీ ఫ్లూట్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజు అయితే ఇటు education, అటు ఫ్లూట్, ఈ సాంగ్స్ అన్ని మల్టీ టాలెంటెడ్ బాయ్. చాలా హ్యాపీగా ఉందండి మాకు. Thanks.
నమస్కారం అండి. నేను నా పేరు శ్రీనివాస్ శర్మ. ఆ, వశిష్ఠ యొక్క మామను, మేనమామను అవుతాను నేను. చిన్నప్పటి నుంచి త్రీ ఇయర్స్ వయసు నుంచి కూడా వశిష్ఠ శర్మ మంచిగా ఫ్లూట్ వాయించేవాడు. భవిష్యత్తులో కూడా ఈ విధంగా మంచిగా వా- ఫ్లూట్ ఇది చేసేస్తూ ఆ, సినీ ఫీల్డ్లో అవకాశం వచ్చినా కానీ ఆ, వెళ్ళాలి వెళ్ళాలని నా ఉద్దేశము. ఆ, నా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. చిన్న కవిత ఈయన గురించి. ఈల కోయిలలు వేయి ఎలుగెత్తి పాడిన కొసరైన కమ్మని వేణుగానంబువాడు, లేత మామిడి చివుళ్లకు లేత ఒగరుకు ఒగరైన పొగరువాడు, ఒక మంచి మాటకే ఒడలెల్ల ఉప్పొంగి తనను తన్మరచువాడు, ఎవరికైనను విన్న ఇటులే అనుకున్న వశిష్ఠ అని తెలియువాడు మా అల్లుడితడు.
విన్నారుగా మృదుమధురమైనటువంటి వేణుగానం. పేరు వశిష్ట, ప్రావీణ్యం విశిష్ట. మరి వశిష్ఠ శర్మ ఈ వేణుగానంలో మరింత సాధన చేసి ఇంకా ముందుకెళ్లాలని, జిల్లా వ్యాప్తంగానే కాకుండా తెలంగాణ మరియు జాతీయ వ్యాప్తంగా చాలా కచేరీల్లో పాల్గొని మన రాష్ట్రానికి అలాగే దేశానికి మంచి పేరు తీసుకురావాలని సుమన్ టీవీ తరపున ఆకాంక్షిస్తూ కెమెరామెన్ అంజితో కృష్ణారెడ్డి, సుమన్ టీవీ, siddipet.